సిరీస్ సొంతం చేసుకోవాలని నేడు దక్షిణాఫ్రికాతో చివరి టీ ట్వంటీ మ్యాచ్ ఆడనున్న భారత్. సమరోత్సాహంలో సూర్యకుమార్ బృందం. సిరీస్ సమం చేయాలనే లక్ష్యంతో దక్షిణాఫ్రికా. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి స్పోర్ట్స్ ఎయిటీన్, జియో సినిమాలో ప్రత్యక్ష ప్రసారం. దక్షిణాఫ్రికా గడ్డపై చక్కటి ప్రదర్శనతో ఆకట్టుకుంటున్న భారత క్రికెట్ జట్టు శుక్రవారం చివరిదైన నాలుగో టీ ట్వంటీ ఆతిథ్య జట్టుతో తలపడనుంది. నాలుగు మ్యాచ్ల సిరీస్లో భాగంగా రెండు ఒకటితో ఆధిక్యంలో ఉన్న సూర్యకుమార్ సారథ్యంలోని టీమిండియా అదే జోరులో సిరీస్ సొంతం చేసుకోవాలని పట్టుదలతో ఉంది. మరోవైపు సొంతగడ్డపై సిరీస్ సమం చేయాలని సఫారీలు భావిస్తున్నారు. మూడు మ్యాచ్ల్లో రెండుసార్లు రెండు వందలకు పైచిలుకు స్కోరు చేసిన భారత జట్టు ఓడిన మ్యాచ్ల్లోనూ మెరుగైన పోరాటం కనబర్చింది. ఈ ఏడాది ఇప్పటి వరకు ఇరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన టీమిండియా అందులో ఇరవై మూడు విజయాలు సాధించి భళా అనిపించుకుంది. ఈ ఏడాదిలో భారత జట్టుకు ఇదే చివరి టీ ట్వంటీ మ్యాచ్ కాగా ఇందులోనే విజయం సాధించాలని సూర్యకుమార్ బృందం తహతహలాడుతోంది. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో పాకిస్థాన్పై గెలిచి విశ్వ విజేత కిరీటం నెగ్గిన వాండర్సన్ మైదానంలో ఈ మ్యాచ్ జరగనుంది. ఇక్కడ సూర్యకుమార్ యాదవ్కు మంచి రికార్డు ఉంది. చివరిసారి వాండర్సన్లో ఆడిన మ్యాచ్లో సూర్య సెంచరీతో విజయం సాధించాడు. తాజా సిరీస్లో ఇప్పటికే భారత్ తరఫున సంజూ శాంసన్, తిలక్ వర్మ శతకాల బాటగా శతకాలు బాదగా ఆఖరి మ్యాచ్లో ఎవరు రాణిస్తారో చూడాలి. తొలి మ్యాచ్లో సూపర్ సెంచరీతో చెలరేగిన ఓపెనర్ శాంసన్ తర్వాత వరుస రెండు మ్యాచ్ల్లో విఫలం కాగా తొలి రెండు మ్యాచ్ల్లో విఫలం అయిన మరో ఓపెనర్ అభిషేక్ శర్మ మూడో టీ ట్వంటీలో అర్ధ సెంచరీతో మెరిసా మెరిశాడు. మొత్తంగా చూసుకుంటే టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్లో పెద్దగా లోపాలు కనిపించకపోయినా ప్లేయర్లంతా కలిసికట్టుగా కదం తొక్కాల్సిన అవసరం ఉంది. సెంచూరియన్ సెంచరీ హీరో తిలక్ వర్మ మూడో స్థానంలో బ్యాటింగ్కు రావడం ఖాయమే కాగా కెప్టెన్ సూర్యకుమార్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్తో మిడిలార్డర్ పటిష్టంగా కనిపిస్తోంది. అయితే రింకు సింగ్ బ్యాట్ నుంచి గత మెరుపులు కురువ కరువయ్యాయి. ఈ సిరీస్లో ఆడిన మూడు మ్యాచ్ల్లో కలిసి రింకు కేవలం ఇరవై ఎనిమిది పరుగులే చేశాడు. అతడి స్థాయికి తగ్గ ఇది చాలా తక్కువే. తగినన్ని బంతులు పడే అవకాశం రాలేదన్నది నిజమే అయినా క్రీజులో ఉన్న కాసేపట్లోనే మ్యాచ్ స్వరూపాన్ని మార్చేయగల సత్తా ఉన్న రింకు చివరి పోరులో భారత్ షాట్లలో విరుచుకుపడాల్సిన అవసరం ఉంది. మూడో టీ ట్వంటీ ద్వారా అంతర్జాతీయ అరంగేట్రం చేసిన హిట్టర్ రమన్దీప్ సింగ్కు మరోసారి అవకాశం దక్కవచ్చు. అర్ష్దీప్ సింగ్ పేస్ బాధ్యతలు మోయనున్నాడు. అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి స్పిన్ బాధ్యతలు తీసుకోనున్నారు.
టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో భారత్ చేతిలో ఓడిన దక్షిణాఫ్రికా ఈ సిరీస్లోనూ పెద్దగా ఆకట్టుకోలేకపోతోంది. గత మ్యాచ్ల్లో ప్రధాన ఆటగాళ్లంతా చేతులెత్తేసిన సమయంలో పేస్ ఆల్రౌండర్ మార్కో జాన్సన్ భారీ షాట్లతో విరుచుకుపడి టీమిండియాను భయపెట్టాడు. టాపార్డర్లో ఎలాంటి దూకుడు లోపించకపోవడంతో సఫారీ జట్టు ఇబ్బంది పడుతోంది. హెన్రిచ్ క్లాసెన్, డేవిడ్ మిల్లర్ లపై ఆ జట్టు అతిగా ఆధారపడుతోంది. ఈ ఇద్దరూ ఒకటి అర మెరుపులు తప్ప చివరి వరకు నిలకడగా రాణించలేకపోవడం జట్టును దెబ్బతీస్తోంది. గత ఏడాది టీమిండియాతో తమ దేశంలో జరిగిన సిరీస్ ఒకటి ఒకటితో సమం చేయనున్న దక్షిణాఫ్రికా ఇప్పుడదే ఫలితం రాబట్టుకోవాలంటే శక్తికి మించి పోరాడాల్సిన అవసరం ఉంది. బౌలింగ్లో కేశవ్ మహారాజ్, సిమ్లైన్ కోట్జీ, మార్కో జాన్సన్ కీలకం కానున్నారు.